So hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో నేను రాబోయే upcoming flagship killer OnePlus thirteen mobile గురించి అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే స్పెసిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కొన్ని రూమర్స్ అలాగే లీక్స్ ప్రకారం ఎక్స్పెక్టెడ్ స్పెసిఫికేషన్స్ అనమాట. ఖచ్చితంగా ఇవే వస్తాయని చెప్పలేను, కాకపోతే నేను ఒక ప్రామిస్ అయితే చేయగలను, seventy five to eighty percent మీకు ఇదే స్పెసిఫికేషన్స్ తో ఈ యొక్క OnePlus thirteen five G mobile అయితే రాబోతుంది. మరి ఇంతకుముందు వన్ ప్లస్ ట్వెల్వ్ కే మనకు చాలా అద్భుతమైన స్పెసిఫికేషన్స్ అయితే తీసుకొచ్చారు. చాలా సంవత్సరాల తర్వాత వన్ ప్లస్ ట్వెల్వ్ లో అది కూడా front side four K video recording తీసుకుని రావడం చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఈ యొక్క ట్రెండ్ ఇంకా ఇక్కడ నుంచి ఇలాగే స్టార్ట్ అవుతుంది కాబట్టి వన్ ప్లస్ వచ్చేసి ఖచ్చితంగా ఒక కొత్త చరిత్ర క్రియేట్ చేస్తుందని మనం అయితే తెలుసుకోవచ్చు. బై the way, నా పేరు నాసిర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado let's get started. ముందుగా మనం దీని యొక్క డిజైన్ విషయానికి వస్తే డిజైన్ పరంగా కాసేపు పక్కన పెట్టినట్టయితే డిజైన్ మనకు ఏదైనా రానివ్వండి, అది తర్వాత విషయం. ముందుగా మనం దీని యొక్క స్పెసిఫికేషన్స్ పైన ఎక్కువ దృష్టి పెడుతున్నాం కాబట్టి దీని యొక్క స్పెసిఫికేషన్ గురించే చెప్తాను. దీని యొక్క డిస్ప్లే విషయానికి వస్తే six point eight two inch ద్వారా వచ్చిన క్వాడ్ కర్వ్ డిస్ప్లే, అది కూడా మీకు మైక్రో క్వాడ్ కర్వ్ డిస్ప్లేతో అయితే వస్తుంది. మనకు జనరల్ గా కర్వ్ డిస్ప్లే అంటే ఎక్కడ ఉంటుంది, రైట్ లెఫ్ట్ అయితే ఉంటుంది. కాకపోతే ఇది మనకు టాప్ బాటమ్ లో కూడా ఉంటుంది అనమాట, షామీ లాగా. ఇది ఒక అద్భుతమైన ఫీచర్ అనే చెప్పుకోవచ్చు. సో దీని ద్వారా మొబైల్ చూడడానికి మరింత ప్రీమియం లుక్ అయితే కనిపిస్తుంది. అలాగే ఎల్టీపీఓ డిస్ప్లే, ఇది మనకు ఇంతకు ముందు వచ్చిన మొబైల్ కూడా ఎల్టీపీఓ డిస్ప్లేని ఇచ్చారు, దీనికి కూడా అదే ఉంటుంది. అలాగే మీకు under display finger print scanner తో మొబైల్ వస్తుంది. One twenty hertz refresh rate support అయితే ఉంటుంది. డిస్ప్లే మాత్రం ఈ యొక్క మొబైల్ కి ఎక్సలెంట్, సూపర్, మైండ్ బ్లోయింగ్ అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం దీని యొక్క కెమెరా విషయానికి వస్తే కెమెరా పరంగా అన్ని సెన్సార్స్ ఏవి అనేది చెప్పలేదు, కానీ ఇంతకుముందు మనకు ఒక టెలిఫోటో, ఒక అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్, ఇంకోటి మెయిన్ కెమెరా అయితే ఇచ్చి ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు రాబోయే వన్ ప్లస్ థర్టీన్ లో మీకు అడిషనల్ గా పెరిస్కోప్ టెలిఫోటో లెన్స్ తో వస్తుందని కొన్ని రూమర్స్ అయితే తెలుస్తున్నాయి. సో దీని ద్వారా రాబోయే upcoming smart phone OnePlus thirteen మీకు క్వాడ్ కెమెరా సెటప్ తో వస్తుందని మనం అయితే తెలుసుకోవచ్చు. ఇది జస్ట్ మనకు రూమర్స్ మాత్రమే, నిజమయ్యే అవకాశాలు కూడా మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెసర్ మాత్రం ఖచ్చితంగా Qualcomm Snapdragon eight gen four ఈ యొక్క ఫైవ్ జీ ప్రాసెసర్ తో అయితే వస్తుంది. ఇంకా దుమ్ము దుమారం అనే చెప్పుకోవచ్చు. Android fourteen out of box ఉంటుంది. అలాగే మీకు అడ్రినో సెవెన్ సిక్స్టీ జీపీయూతో అయితే వస్తుంది. ఓవరాల్ గా ఒక పవర్ ప్యాక్డ్ మొబైల్ అనే చెప్పుకోవచ్చు. డెఫినెట్ గా మీరు PUBG, Free Fire, Alpha GTA Vice City ఇలాంటి హెవీ హార్డ్ టాస్క్లు, మల్టిపుల్ టాస్క్లు చేసే వాళ్ళకైనా సరే ఈ యొక్క మొబైల్ పర్ఫార్మెన్స్ విషయంలో మాత్రం ఖచ్చితంగా చాలా హైలైట్ గా అయితే ఉంటుంది. ఈవెన్ శాంసంగ్ కూడా బీట్ చేసే రకంగా అయితే ఉండబోతుంది. ఇంకా ర్యామ్ రోమ్ విషయానికి వస్తే మనకు వన్ ప్లస్ లెవెన్ సిరీస్ నుంచి సిక్స్టీన్ జీబీ ర్యామ్ తీసుకుని రావడం వీళ్ళు ఒక ట్రెడిషనల్ అయితే క్రియేట్ చేశారు. ఇప్పుడు రాబోయే ఈ యొక్క వన్ ప్లస్ థర్టీన్ లో మీకు ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటూ ఉంటుందో ఉంటుందో చెప్పలేం, కానీ twelve G B RAM, sixteen G B RAM అయితే ఉంటుంది. అలాగే మీకు స్టార్టింగే Two fifty six G B, five twelve G B, one terabyte వరకు ఈ యొక్క కాన్ఫిగరేషన్ వస్తుందని మనకు రూమర్స్ అలాగే లీక్స్ బట్టి అయితే తెలుస్తుంది అనమాట. ఇది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. అలాగే యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరో ఈ యొక్క స్టోరేజ్ అయితే ఉంటుంది. మీకు డ్యువల్ నానో సిమ్ కార్డ్ స్లాట్స్ తో యొక్క మొబైల్ అయితే వస్తుంది. డ్యువల్ స్టీరియో స్పీకర్స్ తో మొబైల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే five thousand eight hundred milliampere బ్యాటరీతో one hundred watts charging support తో మీకు either fifty or eighty watts charging support తో యొక్క మొబైల్ అయితే వస్తుంది. టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంటుంది. బ్యాటరీ విషయంలో కూడా ఈసారి మాత్రం డెఫినెట్లీ వన్ ప్లస్ వచ్చేసి చాలా క్రేజ్ క్రియేట్ చేస్తుందని మనమైతే ఖచ్చితంగా నమ్మొచ్చు. ఇంకా అడిషనల్ ఫీచర్ విషయానికి వస్తే ఇంతకుముందు మనకు ఐపీ రేటింగ్ అయితే ఇవ్వలేదు. రాబోయే వన్ ప్లస్ థర్టీన్ లో మీకు ఐపీ రేటింగ్ ఇస్తారని కొన్ని రూమర్స్ ని బట్టి అయితే తెలుస్తుంది. ఇది ఒకవేళ ఐపీ రేటింగ్ తో వస్తే దీని యొక్క ప్రైస్ అమాంతం ఎయిటీ కే వరకు అయితే రీచ్ అవుతుంది. సెవెంటీ ఫైవ్ ఈ యొక్క ప్రైస్ లో ఉంటుంది. ఒకవేళ ఐపీ రేటింగ్ అంత ఇంపార్టెంట్ కాదు అనుకున్నా ఒకవేళ ఇలా అయితే సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ వరకు దీని యొక్క ప్రైస్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక్క విషయం అయితే బాగా గుర్తుంచుకోండి. ఇంకా మనకు ఎంతో ఇష్టమైన ఫీచర్ అలర్ట్ స్లైడర్ తో కూడా ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. అలాగే మీకు స్టీరియో స్పీకర్స్ వచ్చేసి ఈసారి రాబోయే వన్ ప్లస్ థర్టీన్ లో ఇంప్రూవ్ గా అవుతుందని కొన్ని రూమర్స్ అయితే తెలియజేస్తున్నాయి. సో ఇది వన్ ప్లస్ థర్టీన్ గురించి. మరి వన్ ప్లస్ థర్టీన్ లో నాకు నచ్చిన అద్భుతమైన ఫీచర్స్ కొన్ని చెప్పండి అంటే ఫస్ట్ వచ్చేసి క్వాడ్ కర్వ్ డిస్ప్లే అయితే వస్తుంది. సెకండ్ వచ్చేసి మనకు పెరిస్కోప్ టెలిఫోటో లెన్స్ అయితే ఇస్తున్నారు. థర్డ్ వన్ వచ్చేసి five thousand eight hundred milliampere బ్యాటరీతో mobile అయితే వస్తుంది. ఇది ఈ యొక్క మొబైల్ యొక్క స్పెసిఫిక్ హైలైట్స్ అని చెప్పుకోవచ్చు. డిజైన్ మనకు ఇంకా బయటకు రాలేదు కాబట్టి డిజైన్ గురించి నేను తర్వాత అయితే మాట్లాడతాను. ఓవరాల్ గా చూసుకుంటే ఇది ఈ యొక్క వన్ ప్లస్ థర్టీన్ మొబైల్ గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.